ధ్యానపిత బ్రహ్మర్షి పత్రీజీ మరియు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్స్, రియల్గా బ్రహ్మర్షి పత్రీజీ గురువుగా లభించడం ఎన్ని జన్మల పుణ్యమో,
గట్టిగా పెట్టు మురళి.
ఎన్నో జన్మల పుణ్యఫలం మూలంగా మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మనము
చూడండి ఎవరు పెడుతుండ్రో.
జన్మ తీసుకోవడం జరిగింది. తర్వాత బ్రహ్మర్షి పత్రీజీ ఉన్నప్పుడు మొట్టమొదట ఇక్కడ టెంకాయ కొట్టి ప్రారంభించాము.
మా కొడుకు ఆయనే పెట్టాడు.
ఇప్పుడు ఉంటుంది మేడ్చల్ మల్కాజిగిరిలో నివాసం ఉంటున్నాను. కానీ ధ్యాన ప్రచారం మళ్ళీ యాదగిరిగుట్ట ముప్పై తారీఖు ఇచ్చారు డేటు. అక్కడ కూడా అధ్యక్షుడిగా మా దామోదర్ రెడ్డి గారు మీరు ఉండాలి అని కోరుకున్నారు. కాబట్టి మేడ్చల్ మల్కాజ్గిరి చాలా పెద్ద,
రిచ్ రిచ్
చాలా పెద్దది, చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ. నిజంగా అక్కడ మొట్టమొదట నేను సప్తాహం స్టార్ట్ చేశాను ఒక పద్నాలుగు సంవత్సరాల క్రితం. బోడుప్పల్లో సప్తాహాలు స్టార్ట్ చేశాను. ఆ తర్వాత సంగీత బాబుకు కూడా చెప్పాను, తిరుపతి సంగీత బాబుని తీసుకెళ్ళాను. తర్వాత ఇప్పుడు తిరుపతిలో చాలా చోట్ల ఆయన సప్తాహాలు మొదలుపెట్టాడు. తర్వాత సంజయ్ ఉండే ప్రగతి, ఆయన చేత పిరమిడ్ కట్టించాను, ఫస్ట్ పిరమిడ్. ఆయన ఇంటి ఆ ఇంటి మీద పిరమిడ్ కట్టాడు, ఇంటి కింద కట్టాడు.
బోడుప్పల్లో.
అక్కడ చాలా చోట్ల క్లాసెస్ చెప్పాను. తర్వాత అక్కడ మాస్టర్స్ రియల్లీ వండర్ఫుల్. సో ఈ మాస్టర్ నేను వెళ్ళాను, చాలా గ్రాండ్గా చాలా గొప్పగా క్లాసెస్ స్టార్ట్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే మనము కారణ జన్మ వచ్చిందే ధ్యానం చేయడానికి, ఆ ధ్యానం చేయాలి. తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరిలో ఆల్ the masters కులమతాలకు అతీతంగా వసుదైక కుటుంబంగా అక్కడ అందరికి కూడా ధ్యానం నేర్పించి మరి ఇలాంటి యూత్ ద్వారా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక కాన్స్టిట్యున్సీగా నిలుస్తుంది. ప్రతి వాళ్ళు కూడా అలాంటి ఒక పట్టుదలతోని మీ మీ కాన్స్టిట్యున్సీలో మీరు దాన్ని తయారు చేయాలని పేరు పేరున ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you very much.